హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో డోలా శారీస్తో మీ ముందుకు వచ్చానండి. ఇటు రెండు వెరైటీ శారీస్తో మీ ముందుకు వచ్చాను. ఈ మోడల్లో సిక్స్ ఉన్నాయి, ఈ మోడల్లో ఎయిట్ ఉన్నాయండి. దీని ఇవి ఎంత రేట్ అనేది మీకు వివరంగా చెప్తానండి. ఈ శారీ చూడండి, ఇలా ఉంది. ఇది ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అండి. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. ఈ మోడల్లో సిక్స్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. కలర్స్ చూడండి, మీకు నచ్చినది స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, five ninety nine, free shipping. Cash on delivery కూడా అవైలబుల్ ఉందండి. ఆన్లైన్ పేమెంట్ కూడా ఉంది. చూడండి, ఈ శారీ వచ్చేసి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి ఇలా ఉందండి. ఇది కొంగు పాటు చూడండి, ఇది కొంగు పాట అండి. శారీ అంతా ఇలా ఉంది, మొత్తం శారీ అంతా ఇలా ఉందండి. డోలా శారీ అన్నమాట. ఇది డోలా పట్టు శారీ, చాలా బాగుందండి. ఇది లెంత్ కూడా చాలా బాగుందండి, ఎక్కువ. చూడండి, ఇలా ఉంది శారీ అంతా మొత్తం ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. అంచు కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు. అంచు కలర్ బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉందండి. ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి ఇది. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. ఆన్లైన్ పేమెంట్ ఉంది, మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. నెక్స్ట్ మోడల్ ఈ శారీలో ఎయిట్ ఎయిట్ శారీస్ ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవి వర్క్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఉన్నాయండి. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. Five fifty rupees all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. చూడండి, కలర్స్ ఇలా ఉన్నాయి. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి. సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి అంచు. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే అండి ఈ శారీ. చూడండి కలర్స్, పింక్ శారీ వచ్చేసి మంగళగిరి సిల్క్ శారీస్ అండి. సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఇంత తక్కువ ధరలో మీకు ఎవరు ఇవ్వరండి. శారీస్ వచ్చేసి చాలా బాగున్నాయి, సూపర్ క్వాలిటీ అండి. First quality, number one quality ఇవి. చూడండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇందులో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఓపెన్ చేసినది ఇక్కడ ఉంది. సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి. ఇక్కడ అంచు అంచు వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. థ్రెడ్ వర్క్తో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. శారీ అంతా ఇలా ఉందండి.
చాలా బాగుంది క్లాత్ అయితేనా, నెంబర్ వన్ క్వాలిటీ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఇది బ్లౌజ్ అండి. ఇది మీకు డీటెయిల్గా శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎందుకు వచ్చిన డౌట్ చూడండి. ఈ మోడల్కి వచ్చేసి ఇలా వచ్చిందండి బ్లౌజు. బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది కొంగు అండి, కొంగుకి కొంగు అండి, ఇది కొంగుకి అటాచ్ చేశారు బ్లౌజు. ఇలా ఉందండి మొత్తం మోడల్ అంతా ఇలా ఉంది. ఇది ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. నాకు మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. మొత్తం శారీ అంతా ఇలా ఉందండి. వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, nine six four two six three zero five nine three అండి. ఈ శారీస్ ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. మీరు ఫోన్ పే చేయాలన్నా చేయొచ్చు. Thank you అండి.